Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లను చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ రెండు మార్కెట్లలో నిన్నటికంటే పోల్చుకుంటే ధర పెద్దగా మార్పు ఏం లేదన్నా ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక కలకడలో చూసుకుంటే నూట నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే నడిచాయి. మంచి క్లాస్ కాయలు ఉంటే డెబ్బై ఎనభై ఈ రేట్లు అయితే పడ్డాయి. సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ ముప్పై నలభై యాభై ఈ రేట్లు అయితే పడడం జరిగింది. Twenty rupees to eighty rupees average Kalakada top rate hundred rupees. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేటు, రెండు వందలతో టాప్ రేటు, ఇలా రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక ఇరవై ముప్పై నలభైకి కూడా కాయలు ఉన్నాయి, కానీ ఇవన్నీ మచ్చకాయలు, పొడికాయలు, జ్యూస్ కాయలు ఇవన్నీ ఇరవై ముప్పై నలభై ఈ రేట్లు పడ్డాయి. మంచి క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి క్వాలిటీలు బట్టి నూట డెబ్బై రూపాయల వరకు అయితే ధర పలికింది. రెండు వందల ఇరవై రూపాయలు కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.